మనకు తెలుసు నవగ్రహాలు తొమ్మిదని. అవి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్ర, శని, రాహుకేతులు. ఈ నవగ్రహాలలో గురుపాలితులు గురువు, కుజుడు, కేతువు, సూర్యుడు, చంద్రుడు. అలాగే శనిపాలితులు శని, శుక్రుడు, బుధుడు, రాహు. సూర్యచంద్రులు తల్లిదండ్రుల వంటి వారు కాబట్టి శనిపాలితులకు స్థానాధిపత్యం వల్ల మేలు చేస్తూ ఉంటారు. ఇది గమనించండి. Thank you. మనకు తెలుసు నవగ్రహాలు తొమ్మిదని. అవి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్ర, శని, రాహుకేతులు. ఈ నవగ్రహాలలో గురుపాలితులు గురువు, కుజుడు, కేతువు, సూర్యుడు, చంద్రుడు. అలాగే శనిపాలితులు శని, శుక్రుడు, బుధుడు, రాహు. సూర్యచంద్రులు తల్లిదండ్రుల వంటి వారు కాబట్టి శనిపాలితులకు స్థానాధిపత్యం వల్ల మేలు చేస్తూ ఉంటారు. ఇది గమనించండి. Thank you.